నిన్న రాత్రి కేతిరెడ్డి గారు చెప్పింది అక్షరాల నిజం. మనం ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి అబద్ధ ప్రచారాలను కడుక్కోవడమే మన టైం అంతా సరిపోతుంది. ఆయన చేసేదాన్ని తిప్పికొట్టే ప్రయత్నం మనం ఇంకా చేయలేకపోతున్నాం ఇదని చెప్పి కేతిరెడ్డి గారు చెప్పింది మాత్రం వందకు వంద శాతం నిజం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పరిపాలన దారుణంగా ఉందని చెప్పి ప్రజలంతా చర్చించుకుంటున్న సమయం ఇది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అమలు చేయలేక చతికిల పడిపోయి పూర్తి స్థాయిలో వరదల్లో అటర్ఫ్లాప్ అయ్యి, తర్వాత వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తున్న అది అమలు చేయలేక జీపీఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది ఇచ్చి ఉద్యోగులను మళ్ళీ వంచించే ప్రయత్నం చేసి ఉద్యోగులు తిరగబడటంతో వెంటనే జీపీఎస్ సంబంధించి లేదు లేదు లేదని వెనక్కి తీసుకోవటం, తర్వాత ఇప్పుడిప్పుడు మొదలైనటువంటి జనసేన టీడీపీ ఘర్షణలు తగ్గించుకునే ప్రయత్నం వంద రోజుల కార్యక్రమం పెట్టి చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం పవన్ కళ్యాణ్ గారు పోగొట్టడం, పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం చంద్రబాబు నాయుడు గారు పోగొట్టడం. తర్వాత ఇవన్నీ చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు రేపు అక్టోబర్ ఆగస్టు పదిహేను నుంచి ఇస్తానని చెప్పటం, అది ఆపేయటం, పథకాలు అమలు చేయడానికి రూట్ మ్యాప్ అనేది లేకుండా చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు పథకాల పేర్లన్నీ మార్చేయటం, కానీ అమలు చేయడానికి ఎప్పటి నుంచి అమలు చేస్తారో తెలియదని చెప్పటం, ఇట్లా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద వ్యతిరేకత పవనాలు అనేది మొదలవుతున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు వేసిన ఒక పాచిక తిరుపతి లడ్డు ఏదైతే స్వామివారి ప్రసాదం జంతు నెయ్యితోటి ఏదో చేశారు ఐదని చెప్పి మాట్లాడారు. ఆ మాట అంటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. Because Chandrababu Naidu గారు ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం మీద ఇట్లా ఇట్లా గేమ్ ఆడాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి మీద గేమ్ ఆడి రాజకీయంగా లాభం చేకూర్చుకోవాలనుకోవటం బాధాకరమైన విషయం. ఇది చాలా ప్రూఫ్లు ఉన్నాయి. మనిషి అనేవాడు ఎవ్వడు కూడా దేవుడితో ఎవరు ఆడలేరు. వైవి సుబ్బారెడ్డి గారి మెడలో ఇన్ని ఉంటాయి ఏది రుద్రాక్షలు. ఆయన ఇంట్లో ఆవుల్ని పెట్టి వాటిని ఏదైతే రోజు పోషిస్తూ ఉంటాడు. ఆయన ఒక నిజంగా చెప్పాలి స్వామి భక్తుడు ఆయన. అసలు ఆయనకు దేవభక్తి ఎంత ఉంటుందంటే దయ అసలు మామూలుగా ఉండదు దేవుడి భక్తి. అటువంటి ఆయన చేస్తాడంట. ఒకసారి చూడండి, ఆయన హయాంలోనే ఈ రిపోర్ట్ ఇచ్చారు. ఇది నెయ్యి టెస్టింగ్. మనం ఎప్పుడైనా ఏ నెయ్యి అయినా ముందు టెస్టింగ్కి పంపించి తర్వాత వాడతాం. ఒక ట్యాంకర్ అనే దాని నుంచి పూర్తి స్థాయిలో తెప్పించుకున్న దాన్ని టెస్టింగ్ టెస్టింగ్ పంపి తర్వాత వాడతాం. రోజు పద్నాలుగు టన్నులు మనకి నెయ్యి కావాల్సి వస్తుంది. ఆ నెయ్యి కూడా టెస్టింగ్కి పంపించి తర్వాత వాడుతూ ఉంటాం. ఒక్కసారి వచ్చిన నెయ్యి మళ్ళీ మర్నాడికి ఉండదు, అంతా అయిపోతూ ఉంటుంది. రోజు లడ్డులు తయారు చేయాల్సి వస్తూ ఉంటుంది. అటువంటిది చంద్రబాబు నాయుడు గారు ఇదే విమర్శ నాడు లడ్డు పైన గ్రామేజ్ తగ్గించారు. ఇంతకుముందు ఎంత గ్రాము ఉండేది, ఇప్పుడు సైజ్ తగ్గించారు. ఇదొక విమర్శ. జగన్మోహన్ రెడ్డి గారి మీద అదని ఇదని ఇదని అదని అబ్బో నానా యాగి చేశారు, నానా యాగి.
లేటెస్ట్గా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటకి ఈయన నియమించినటువంటి టీటీడీ ఈవో జె శ్యామలరావు గారు మొన్న జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆయన నెయ్యి అనేది బాగా చూసుకుంటూ ఉండండి, ఈ ఇమేజ్ నెయ్యి అనేది టెస్ట్ చేశారు, లడ్డు కానీ నెయ్యి కానీ ఎలా ఉందని. టీటీడీ అఫీషియల్ పేజ్ నుంచి వచ్చింది నెయ్యి. ఏది జూన్ ఇరవై ఒకటి. తర్వాత ఈయన హయాంలో ఈ లడ్డు తయారీ నెయ్యి ఏదైతే ఉందో టెస్టింగ్కి పంపించింది, ల్యాబ్ టెస్టింగ్ ఎన్డీడీబీ క్లాఫ్. ఒకసారి చూడండి, మనకి ఇక్కడ శాంపుల్ రిసిప్ట్ డేట్ పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు, అంటే టీటీడీ ఈవోగా శ్యామలరావు గారు ఎక్కాకే ఈ ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్ పంపించారు. తర్వాత సేమ్ వచ్చిన రిజల్ట్ వచ్చి ఇరవై మూడో తారీఖున ఈ ల్యాబ్ అనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏదైతే ఈ ఈ నెయ్యి ఎట్లా ఉంది అది పరిస్థితి పంపినాక వాళ్ళు దీంట్లో ఏం కలిపింది ఏం లేదు, కాకపోతే విజయ దాన్ని ఏమంటారు మనకి ఈ డాల్డా లాంటిదో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంది చూడు, నెయ్యి తగ్గినప్పుడు గేదె నెయ్యో లేకపోతే ఎట్లాంటివి వాడుతున్నప్పుడు అలాంటివి వచ్చింది, ఆవు నెయ్యి కాదు అని చెప్పి శాంపుల్ రిపోర్ట్లో వచ్చినప్పుడు దీనిపైన వాస్తవంగా చెప్పాలంటే ఒక నెయ్యి అనేది ఏడు రోజులు స్టోరేజ్ ఉంటుంది. ఇది అఫీషియల్గా టీటీడీ వాళ్ళ రిపోర్ట్. ఇది ఒక నెయ్యి స్టోరేజ్ ఏడు రోజులు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి హయాం నుంచి వచ్చిన రిపోర్ట్ ఏది? చంద్రబాబు నాయుడు గారికి రెండు రోజుల ముందే అరెస్ట్ అవుతాను అని చెప్పి సమాచారం ఇచ్చే అంత పలుకుబడి ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అర్ధరాత్రి వ్యవస్థలు పనిచేయించగల శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తికి టీటీడీలో ఈ జంతు కళేబరాల నుంచి వచ్చే నెయ్యి వాడుతున్నారు అనే దాన్ని సమాచారం తెలుసుకోలేనంత అతి కింది స్థాయి వ్యక్తి అయితే కాదు చంద్రబాబు నాయుడు గారు. అత్యంత పలుకుబడి ఉన్న వ్యక్తి ఈ దేశంలో. అటువంటి వ్యక్తి తెలుసుకోకుండా ఉండగలుగుతాడా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ విమర్శ ఎందుకు చేయలేకపోయాడు? అంటే ఈ వంద రోజుల పరిపాలన మీద వెంటనే సైడ్ ట్రాక్ చేయడంతో ఒక్కసారిగా మొత్తం ఇటు వెళ్ళిపోయాం. ఇంకోటి అనిపిస్తా ఉంది, జనాల్లో అయితే చర్చ జరుగుతుంది, నా మాట కాదు, ఇవన్నీ ఆపేసి రేపు హెరిటేజ్ నుంచి వెళ్ళి నెయ్యి ఈ ట్యాంక్లో ఆయన గేమ్ అని కొంతమంది అంటున్నారు. నేనైతే కాదనుకుంటున్నా అది. ఎందుకంటే చంద్రన్న కానుకలు అని చెప్పి ఆయన హెరిటేజ్లో నెయ్యి ప్యాకెట్లు అవి ఇచ్చినప్పుడు ఆ నెయ్యి పనికి రాకుండా పోవటం, బెల్లం మీద పురుగులు బట్టి ఇచ్చినా కూడా ఓహో ఆహా ఓహో అని డప్పేసి దండం పెట్టడం. తర్వాత మనకి మొన్న వరదల్లో కూడా బియ్యం అనేది క్వాలిటీ బియ్యం ఇస్తున్నాం, క్వాలిటీ ప్యాకింగ్ చేసి లోన పాచిపోయిన బియ్యం ఇచ్చేసి, పురుగులు పట్టిన బియ్యం ఇచ్చేసి, రేషన్ బియ్యం ఇచ్చేసి సూపర్ సూపర్ అని చెప్పటం. ఇదే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏం జరిగిందంటే సచివాలయ వ్యవస్థ వద్దు అన్నాడు. అదే సచివాలయ వ్యవస్థ పెట్టి విజయవాడ వరదల్లో మొత్తం వాళ్ళనే వాడాడు.
సచివాలయ వ్యవస్థ లేకపోతే అది పని జరిగేటట్లేదు. వాలంటీర్ వ్యవస్థ వద్దన్నారు, అదే వాలంటీర్లు ఇంటింటికి పోయి మొత్తం సరఫరా చేసుకుంటూ వచ్చారు. ఇక రేషన్ బండ్లు వద్దన్నాడు, అదే రేషన్ బండ్లు ఇంటింటికి పోయి పూర్తి స్థాయిలో వాళ్ళే పనిచేయడం జరిగింది. మా తొంభై శాతం మంది ఇంటింటికే తెచ్చి మన ప్రజలు అడుగుతున్నారు, అయ్యే బండ్లు పెట్టి ఇంటింటికి పంపించడం జరిగింది. One nought eight one nought four వాహనాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో తేలే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెచ్చిన one nought eight one nought four వాహనాలు పరుగులు పెట్టేలా పనిచేసిన మందులు అవి సరఫరా చేయడానికి ఇంటికి ప్రైమరీ కేర్ కోసం. ఇంకా చంద్రబాబు నాయుడు గారి హయాంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా బాగా సాధించి అప్పర్ స్టేజ్లో సాధించిన కేసు ఏదంటే జత్వానీ గారి కేసు, ఒక మహిళది. ఇదే ఒక మహిళ, కడుపుతో ఉన్న మహిళ విజయవాడ వరదల్లో అయ్యో అని చెప్పి తన పొట్టలో ఉన్న బిడ్డను చేతబట్టుకొని ఆ వరదలు చిక్కుపోయి నీళ్ళలో బయటకు వస్తున్న ఆ పాపం, ఆ బాధ అందరు చంద్రబాబు నాయుడు గారు అయి చూడలేదు. ఈ జత్వానీ గారు ఎక్కడో పక్క రాష్ట్రంలో ఉంటే ఆ మహిళ బాధ చూశారు చంద్రబాబు నాయుడు గారు. ఇట్లాంటి కోకొల్లలు చంద్రబాబు నాయుడు గారు సాధించిన విజయాలు ఎవరు చెప్పగలం? ఇదే శ్యామలరావు గారు ఒకసారి టీటీడీ ఈ శాంపుల్ రిపోర్ట్ తర్వాత ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు, అది కూడా చూడండి.
ఏం అడల్టరేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, vegetable vegetable ghee or vanaspati or whatever, అది కలిసిందని తెలిసింది. ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ tender I mean tanker.
ఇప్పుడు ఎప్పుడైనా కానీ ట్యాంకర్లు అనేవి బాగాలేకపోతే వెనక్కి పంపిస్తూ ఉంటాం. అది ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్లో కూడా వెనక్కి పంపించారుగా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు పది దాదాపు పది సార్లు పంపించామని చెప్పి స్వయంగా ఆయన నోటితో చెప్పారు. ఇంకా జంతు కలేబరాలతో ఇచ్చేస్తున్నారు లడ్డు అయ్యిందంటే సగం మంది భక్తులు రేపటి నుంచి మీ హయాం కాదు ఎవరు హయాం వచ్చినా కూడా ఆ లడ్డు మీద ఇంకెవరు తినడానికి ఆసక్తి చూపించరు. ఇక్కడ మీరు అవమానిస్తుంది ఎవరినంటే వెంకటేశ్వర స్వామి గారిని. నిజంగా వెంకటేశ్వర స్వామిని మీరు అవమానిస్తున్నారు. అదేమంటే మా కులదైవం, ఏం మా కులదైవం కాదా? మీతో పాటు మా అందరూ భక్తు భక్తి ఉండదా? మీరు ఒక్కడే మీరు ఒక్కరే అండి స్వామి మీద భక్తి, ఇంకెవ్వరికి ఉండదు. నిజంగా ఈ ప్రపంచంలో అయ్యా ఈ బాధ మాకు వచ్చింది అయ్యా ఐదంటే ప్రజలందరూ తెలియాలా, ప్రజలందరూ తెలియజేయాలా, అసత్యమైన ప్రచారాలు చేసి దాని మీద దుమ్మెత్తి పోసేయాలా? జరిగిందా జరగలేదా నిర్ధారించుకొని ఎప్పుడండి మీరు మాట్లాడేది? రెండు నెలల తర్వాత. అప్పుడు ఎక్కడ పోయారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడకుండా? ఒకసారి ఆయన హయాంలో ఈ ఇష్యూ ఎందుకు ప్రస్తావించలేదు? ఈ ఎక్స్ప్రెస్ టీవీ అని చెప్పి మనకి ఒక ఆయన చనిపోయారు చూడండి, అమెరికా నుంచి వచ్చి, ఆయన పేరు ఏదో ఉంది, అప్పు అయితే ఒక లేడీని అడ్డం పెట్టుకొని చంపేశారు. ఆయన పేరు గుర్తురావు, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే.
ఫారెన్ అతను కోస్టల్ బ్యాంక్ అధినేత అట్టుంది అప్పుడు, ఆయన పేరు గుర్తురావట్లేదు, జైరామ్ జైరామ్ అనుకుంటా ఆయన పేరు. ఆ ఎక్స్ప్రెస్ టీవీ అతను పెట్టుకున్నాడు ఎప్పుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ముందు. తర్వాత అది లాభాల్లో కాకుండా నష్టాల్లో నడుస్తుంటే ఆ టీవీని మూసేశారు. ఒకసారి ఆ టీవీలో ఎక్స్ప్రెస్ టీవీ ఇప్పుడు లేదు, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనూ మూసేశారు. ఆ టీవీలో ఏం చెప్పారు చూడండి.
కోట్లాది మంది భక్తులు పరమ పవిత్రంగా భావించే తిరుమల శ్రీవారి లడ్డూకు కల్తీ మరక అంటుకుందన్న వార్తలు భక్తుల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. బెజవాడలో పట్టుకున్న ముఠాకు పోలీస్ ట్రీట్మెంట్ రుచి చూపించేసరికి అవాక్కయ్యే విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. తాజాగా మూడు రోజుల క్రితం టీటీడీ అధికారులు కొన్ని నెయ్యి టిన్లను తిప్పి పంపించడము కలకలం రేపింది.
నకిలీ నెయ్యి తిరుమలకు వెళ్ళిందా? లడ్డూ ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వాడారా? లడ్డూ క్వాలిటీ తగ్గడానికి కల్తీ నెయ్యే కారణమా? కల్తీ నెయ్యి రాకెట్ గుట్టు విప్పుతున్న విజయవాడ పోలీసులకు అవాక్కయ్యే విషయాలు తెలుస్తున్నాయి. విజయవాడకు చెందిన నకిలీ నెయ్యి సూత్రధారి ఆవుల ఫణీంద్ర నెట్వర్క్ ను ఛేదిస్తున్న పోలీసులు తిరుమలకు చెందిన పైడిపాల త్రినాథ్తో అతడికి సంబంధాలున్నట్లు గుర్తించారు. టీటీడీ విజిలెన్స్ అధికారి సహకారంతో వీరిద్దరూ కల్తీ నెయ్యిని తిరుమల దేవస్థానానికి సరఫరా చేసినట్లు తెలుస్తోంది. టీటీడీ కర్ణాటకకు చెందిన నందిని బ్రాండ్ నెయ్యిని కొంతకాలంగా కొనుగోలు చేస్తోంది. దీంతో నకిలీ నెయ్యి ముఠా కూడా అదే బ్రాండ్ పేరుతో రోజుకు రెండు ట్యాంకర్ల నెయ్యిని కొండపైకి చేర్చినట్లు పోలీసులకు సమాచారం అందింది. ఫణీంద్ర, త్రినాథ్ పట్టుబడితే ఈ విషయంలో కీలక వివరాలు తెలిసే అవకాశాలున్నాయి. తాజాగా ఇరవై మంది నెయ్యి డీలర్లను అదుపులోకి తీసుకున్న విజయవాడ టాస్క్ ఫోర్స్ పోలీసులు వారు ఎవరెవరికి ఎలా నకిలీ నెయ్యిని సరఫరా చేశారన్న వివరాలు కూపీలాగుతున్నారు. అయితే టీటీడీ కొనుగోలు చేసిన దానిలో ఇంతవరకు నకిలీ నెయ్యి లేదంటున్నారు అధికారులు. ప్రతి ట్యాంకర్ శాంపుల్ను మూడు సార్లు పరీక్షించి నాణ్యత సరిగ్గా ఉంటేనే కొనుగోలు చేస్తామంటున్నారు.
ప్రస్తుతం ట్యాంకర్ల ఫామ్ లో వచ్చేది ఏంటంటే తిరుమల ఘీ ఒకటి, సుబీ డైరీ, గోవింద డైరీ, ఈ మూడు డైరీలు మహారాష్ట్ర నుంచి సప్లై చేస్తున్నారు. అంతేగాని కౌగీలో తేడా వచ్చే అవకాశము.
మీ హయాంలో అయితే ఏం కాదు, ఎవరే మీ హయాంలో కూడా వెనక్కి పంపించారంట కదా. మరి వేరే వాళ్ళ హయాంలో వెనక్కి పంపించడం తప్ప టెస్టింగ్ ఎవరు హయాంలో ఏం చేస్తూ ఉంటారు సార్. దయచేసి వెంకటేశ్వర స్వామి మీద దయచేసి భక్తుల మనోభావాలకు సంబంధించింది అది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి సొంతమో చంద్రబాబు నాయుడు గారి సొంతమో, మీరుంటే మహా అయితే ఐదేళ్ళు ఉంటారు సార్, తర్వాత ఎక్కడ పోతారు. భక్తులు అనేవాళ్ళు శాశ్వతం. రేపు మీ పిల్లలైనా, రేపు మా పిల్లలైనా, లేకపోతే ఇంకొకరు ఇంకొకరైనా అందరు కలిసి వెంకటేశ్వర స్వామిని మొక్కాల్సిందే. దుష్ప్రచారం దయచేసి వెంకటేశ్వర స్వామి మీద అయితే చేయొద్దు. మిగిలింది ఏదో చేస్తూ ఉంటారో అవి కడుక్కుంటా ఉంటే సరిపోద్ది, అది రాజకీయ క్రీడలో సరిపోద్ది. బుడమేరు గేట్లు లేవని మీరు అన్నారు ముందు, జగన్మోహన్ రెడ్డి గారు గేట్లు ఉన్నాయంటే ఆయనకు అది తెలియదు ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు అని. తర్వాత గేట్లు ఉన్నాయనే లేకి మా మీద దుష్ప్రచారం చేస్తే మా ఇల్లు మునిగిద్దంటే మీ ఇల్లు మునగవా అన్నారు.
ఎందుకు సార్ ఇవన్నీ అవసరమా? రాజకీయం రాజకీయంలాగా కొన్ని విషయాలు మార్చండి. దేవుడి మీద అయితే దుష్ప్రచారం చేస్తే నిజంగా దేవుడు ఆగ్రహించిన రోజు మనం ఎవ్వరం ఉండం ఈ భూమి మీద. అందరూ దేవుడి దగ్గర నార్మల్ మనుషులమే. దేవుడికి పూర్తి స్థాయిలో అందరం నార్మల్ మనుషులమే. అన్ని మతాలు సమానం, అన్ని కులాలు సమానం. మన దేవుడు మనకు గొప్ప, పక్కన వాళ్ళ దేవుడు పక్కన వాళ్ళకి గొప్ప. మన దేవుణ్ణి మనమే అవమానించుకుంటున్నాం. నిజంగా ఒక వ్యక్తి మీద ద్వేషంతో మన దేవుణ్ణి మనమే అవమానించుకుంటున్నాం. దయచేసి ఇది నిజంగా హిందువుల మనోభావాలు ఇప్పుడు తిన్నాయి, ఇప్పుడు తింటున్నాయి. చంద్రబాబు నాయుడు గారి ఈ ప్రస్తావన తర్వాత హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. జగన్ మీద కోపంతో పూర్తి స్థాయిలో దేవుణ్ణి కూడా అవమానిస్తాం చంద్రబాబు అని చెప్పి సామాన్యులు అనుకునేలాగా వచ్చేసినాయి ఈ పరిస్థితి. ఎందుకు ఉపయోగం ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం మీకుంటే ఆయన మీద ఎట్లా ఒకట్లు తీర్చుకోండి, రాజకీయంగా ఏదో చేయండి. ఆయన రేపు అధికారంలోకి వస్తాడు రాడు, లేకపోతే మీరు రేపు అధికారంలోకి వస్తారు రాదు అని ప్రజలకు వదిలేయండి. మీ ఐదేళ్ళ టర్మ్ మీరు చేయండి, ఎలా చేస్తారు దాని మీద విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. అధికారంలో ఉన్నప్పుడు మీ ప్రయత్నాలు మీరు చేయండి, కానీ దేవుడు జోలికి వెళ్ళొద్దు దయచేసి. భక్తులు కోట్లాది మంది భక్తులు ఆయన నమ్ముతా ఉన్నాం. జంతు కళేబరాలతోటి ఏంటది దరిద్రం కాకపోతే.